పన్నెండు లక్షల మంది స్వయం ఉపాధి పొందుతున్నటువంటి ఆటో, మ్యాక్సీ, పికప్ డ్రైవర్లని ఆదుకుంటామని చెప్పి ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చి ఆ హామీ సంవత్సరం ఐదు మాసాలు అవుతున్నా నేటికి అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఆగస్టు పదిహేను సందర్భంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి హామీ ఇచ్చింది. ఆ హామీకి అనుగుణంగా నిన్న జీవో ఇచ్చింది. కానీ ఆటో కార్మికులు స్వయం ఉపాధి పొందుతూ తన కాళ్ళ మీద తనకు బ్రతుకుతున్నటువంటి వాళ్ళని ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం అన్యాయం. ఈరోజు దళితులు, గిరిజనులు, వెనకబడినటువంటి తరగతులకు చెందినటువంటి యువకులు ఆటోని స్వయం ఉపాధిగా భావించి ఈరోజు జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులోట ఉచిత బస్సు పథకాన్ని అమలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాహనమిత్ర పథకాన్ని ఎందుకు అమలు చేయటం లేదో రాష్ట్ర ప్రభుత్వం వాహన మిత్రులందరికీ కూడా సమాధానం చెప్పాలని చెప్పేసి మేము సిఐటియు తరపున, ప్రజా సంఘాల తరపున ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు దళితులు, గిరిజనులు, వెనకబడినటువంటి చదువు తరగతులకు చెందినటువంటి యువకులు టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీలు చదివి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తన కుటుంబాన్ని పోషించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆటోలను కూడా అప్పులు చేసి లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి ఈరోజు జీవనాన్ని కొనసాగిస్తుంటే ఈరోజు హామీ ఇచ్చినారు. ఆ హామీ అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం ఐదు మాసాలైంది. వాహన మిత్రదారుల సంగతి ఏమిటో ఈ ప్రభుత్వం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే వాహన మిత్రదారుల పక్షాన ఆటో, క్యాబు, మ్యాక్సీ డ్రైవర్లకు న్యాయం జరిగే వరకు ప్రజా సంఘాల తరపున అండగా ఉంటాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోట్లాడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరించదలిచినాం. అందులో భాగంగానే ఈరోజు కొత్తూరు మండల కేంద్రంలో ఉన్న పెద్ద ఎత్తున ఆటో, మ్యాక్సీ, పికప్ డ్రైవర్లందరినీ ఐక్యం చేసి ఓ పెద్ద ఎత్తున ప్రదర్శన కొనసాగించడం, తహసీల్దార్ కార్యాలయం గారు ఆందోళన చేపట్టి కొత్తూరు తహసీల్దార్ గారికి, బాలకృష్ణ గారికి వినతిపత్రం ఇచ్చినాం. ఈ సమస్యల మీద ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో జరిగే పోరాటాలకి ప్రభుత్వ యంత్రాంగము, ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు సిర్ల ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు. డిమాండ్లు పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ సిఐటియు. ఆటో డ్రైవర్లకి వాహనమిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. ఆటో డ్రైవర్లకి వాహనమిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో డ్రైవర్లకు నష్టదాయకమైన జీవో నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేయాలి. ఆటో డ్రైవర్ని ప్రభుత్వం ఆదుకోవాలి. కూటమి ప్రభుత్వం హామీలను వెంటనే అమలు చేయాలి. ఆటో డ్రైవర్లు కూటమి ప్రభుత్వం హామీలను వెంటనే అమలు చేయాలి. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల న్యాయమైన.